ఆరోగ్య మిత్రులకు వేతనం రెట్టింపు చేసిన ఘనత జగన్ది. పత్రికలు చెప్పని నిజాలు విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు వేల మంది ఆరోగ్య మిత్రులు, టీం లీడర్లు పనిచేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం గత పదమూడు సంవత్సరాల నుండి వారి వేతనాలు పెంచలేదు. పైగా ప్రభుత్వానికి ఆరోగ్య మిత్రులు, టీం లీడర్లు భారంగా మారటంతో జీవో నెంబర్ ఇరవై ఎనిమిది ద్వారా వారిని తొలగించాలని దురాలోచన చేసింది. అయినప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆరోగ్య మిత్రులు, టీం లీడర్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించి కోర్టు స్టే పొందారు. దీని ద్వారా రెండు వేల పంతొమ్మిది వరకు కొనసాగారు. టీడీపీ హయాంలో ఆరోగ్య మిత్రులకు ఆరు వేల రూపాయలు, టీం లీడర్లకు పదివేల ఐదు వందల వేతనాలు మాత్రమే చెల్లించారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు పద్ధతిపై విధులు నిర్వహించారు. వారిని అప్పట్లో తొలగించాలని నిర్ణయించారు. ప్రజా సంకల్ప యాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య మిత్రులు, టీం లీడర్లకు ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన మరుక్షణమే వారికి జగన్ భద్రత కల్పిస్తూ ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. జీవో ఎంఎస్ నెంబర్ ఆరు వందల ఇరవై తొమ్మిది ద్వారా ఆరోగ్య మిత్రుల సంక్షేమం కోసం ఆరు వేల రూపాయలు ఉన్న వేతనంను రెట్టింపు చేసి పన్నెండు వేల రూపాయలు, టీం లీడర్లకు పదివేల ఐదు వందల వేతనం నుండి పదిహేను వేల రూపాయల వరకు పెంచారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీని నెరవేర్చుకొని ఆరోగ్య మిత్రుల వేతనాలను పెంచారు. ఈ సందర్భంగా ఆరోగ్య మిత్రులు, టీం లీడర్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఆరోగ్య మిత్రులకు వేతనం రెట్టింపు చేసిన ఘనత జగన్దే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.